హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two seventy two. Story చదివే ముందు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని స్టోరీ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. సారిక కనిపించగానే ఇక సోమేంద్ర గాడిని వేసేసి వాళ్ళని తీసుకొని సారిక వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాడు రుద్ర. ఆమె భయం ఇంకా తగ్గకపోవడంతో సారిక కళ్ళల్లో నుండి ఇంకా కన్నీళ్లు వస్తూ ఉంటే జీవన్ ఆమెను దగ్గరికి తీసుకొని వచ్చేసాం కదా, ఇంకా ఎందుకు ఏడుపు, ఊరుకో అని ఆమె కన్నీళ్లు తుడిచాడు. కానీ అంత త్వరగా మర్చిపోయే విషయం కాదు కదా. కొద్ది సమయంలో సారిక వాళ్ళ ఇల్లు రాగానే వాళ్ళ అమ్మ నాన్నల్ని తలుచుకొని ఇంకా దుఃఖం పొంగుకు వచ్చింది. ఆల్రెడీ జీవన్ సారికాని తీసుకొస్తున్నట్టు వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పడంతో అందరూ బయట ఎదురు చూస్తూ ఉన్నారు సారిక కోసం. సారిక ఒక్కసారిగా కనిపించగానే అందరూ తనని పట్టుకొని ఫుల్గా ఏడ్చారు. వాళ్ళ అమ్మ నాన్న అయితే జీవన్ అమ్మ నాన్న కూడా ఎలా ఉన్నావు తల్లి అని కోడల్ని పట్టుకొని ఏడవడంతో ఇప్పుడు బాగానే ఉన్నాను అత్తయ్య అని అందరికీ సమాధానం ఇస్తూ ఉంటే అప్పుడే సారిక మెడలో ఉన్న తాళి చూసి అందరూ షాక్ అయిపోయి ఇదేంటి సారిక అని అడుగుతూ ఉన్నారు. రుద్ర ముందుకు వచ్చి జీవన్ సారిక వాళ్ళ పెళ్ళి అయిపోయిందమ్మా అని సారికని ఎవరు ఎత్తుకుపోయింది, ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటి అని అదంతా చెప్పేసరికి ఇక ఎవరు ఏమీ మాట్లాడలేకపోయారు. జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికైనా పిల్ల క్షేమంగా ఉంది బాబు, మీరు ఇలా రండి, ఎవరి దిష్టి తాకిందో ఏంటో దిష్టి తీసేస్తాను అని కొత్త అల్లుడికి కూతురికి దిష్టి తీసి హారతి ఇచ్చి లోపలికి రండి బాబు, రండి తల్లి అని వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకొని వెళ్ళారు. ఇక్కడ రుద్రబాబు సారిక వాళ్ళ ఊరికి వెళ్ళిపోయిన తర్వాత మెల్లిగా కొడుకు ఏడుపుకి మెలకువ వచ్చిన వేద లేచి చూసేసరికి రుద్ర కనిపించలేదు. కిందికి వెళ్ళాడేమో, లేకపోతే బాల్కనీలో వర్క్ చేస్తున్నాడేమో అనుకొని కొడుకుకి పాలు పట్టి కొడుకుతో కాసేపు ఆడాక అయినా కూడా ఇంకా ఎవరు ఆమె దగ్గరికి రాకపోతూ ఉంటే బాల్కనీలో చూసింది. అక్కడ కూడా రుద్ర కనిపించలేదు. ఇక మెల్లిగా కొడుకుని ఎత్తుకొని కిందికి వస్తూ ఉంటే మీనాక్షి గారు మనవడి రాగాలకి కోడల్ని మనవడిని చూసి, వేద లేచావా నువ్వు, ఎందుకు వస్తున్నావే, నువ్వు ఇలా కిందికి మీదికి తిరుగుతూ ఉంటే మీ ఆయన మమ్మల్ని అంటాడు, నేనే వస్తున్నా ఉండు అని ఆవిడే వేదకి ఎదురు వెళ్తూ ఉంటే పర్లేదు అత్తయ్య, ఎలాగూ వన్ మంత్ అయిపోయింది కదా బాబుకి, కనీసం ఇప్పటికైనా నన్ను కిందికి రానివ్వరా అని చెప్పి వేద కొడుకుని పట్టుకొని కిందికి వస్తూ ఉంటే.
మీనాక్షి గారు మనవడిని ఎత్తుకొని జాగ్రత్తగా వేదని తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టారు. బావెక్కడత్తయ్యా? రూమ్లో కూడా లేడు. ఇంట్లో కూడా లేనట్టున్నాడు. ఎటు వెళ్ళాడు బావ నాకు చెప్పకుండా అని అడిగింది వేద. రుద్ర ఏదో అర్జెంట్ వర్క్ ఉందని బయటికి వెళ్ళాడు. ఇదిగో నువ్వు లేచాక ఫోన్ చేయమన్నాడు. చెయ్యి అని చెప్పి మీనాక్షి గారు ఫోన్ తీసుకొచ్చి ఇవ్వడంతో వెంటనే రుద్రకి ఫోన్ చేసింది వేద. కరెక్ట్గా మనోడప్పుడు సారిక వాళ్ళ ఊరికి వెళ్ళే దారిలో ఉన్నాడు. దాంతో ఇక నిజం చెప్పక తప్పలేదు రుద్రకి. సారిక మిస్ అయింది అని చెప్పలేదు కానీ సారిక వాళ్ళ ఇంటి దగ్గర ఏదో చిన్న గొడవ అంట దక్ష. జీవన్ కాల్ చేశాడు అర్జెంటుగా రమ్మని. వాడు మనకి ఎన్నిసార్లు వచ్చాడు. ప్రతిసారి మనకి ఆపద ఉంది అంటే వాడే ముందుంటాడు. అలాంటిది వాడు ఫోన్ చేస్తే వెళ్ళాలి కదా మనం. అందుకే వెళ్తున్నాను. రేపు మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ వరకు కానీ నీ దగ్గర ఉంటాను. నువ్వు చిన్నోడు జాగ్రత్త. సరేనా? టాబ్లెట్స్ స్కిప్ చేయకు. తిని పడుకో. నేను నైట్ కాల్ చేస్తాను ఓకేనా అని రుద్ర స్మూత్ వాయిస్లో చెప్పేసరికి ఇక జీవన్ సారిక దగ్గరికి అనేసరికి ఏం అనలేకపోయింది వేద. సరే అక్కడ పనేదో త్వరగా చూసుకొని వచ్చేయ్. నీకోసం చూస్తూ ఉంటాను నేను. నీ కొడుకు. బాయ్ బావా అని వేద ఫోన్ కట్ చేసింది. కాస్త వాతావరణం చల్లగానే ఉండడంతో అమ్మో ఈ రాక్షసి అస్సలు ఊరుకోదేమో అని అనుకున్నాను. కానీ ఊరుకుంది కదా. అంటే ఏం చెప్పాడో నా కొడుకు అని మీనాక్షి గారు కోడలికి వేడివేడిగా పాలు కలిపి తీసుకొచ్చి ఇచ్చారు. Thank you అత్త అని వాళ్ళ అత్తగారు ఇచ్చిన పాలు తాగుతూ కొడుకుని నీట్గా వైప్స్తో తుడిచి డ్రెస్ మారుస్తూ ఉన్న వాళ్ళ అమ్మని చూస్తూ ఉంటుంది వేద. ఏంటమ్మా నా కొడుకుని అలాగే చూస్తున్నావు అని వేద అడుగుతూ ఉంటే సుధా గారు కూతుర్ని చూసి ఏంటే దిష్టి పెడుతున్నాను అంటున్నావా ఏంటి నా మనవడికి అని అన్నారు. నా కొడుకుని చూస్తూ ఏదో ఆలోచనలో మునిగిపోయి ఉన్నావు కదా, అది అంటున్నానమ్మా నేను అని అంది వేద. హ్మ్. ఇప్పటికే మేము ఇక్కడికి వచ్చి దాదాపు రెండు నెలలు కావస్తుంది వేద. నీ శ్రీమంతం ముందు వచ్చాము. నీ కొడుకు బారసాల కూడా అయిపోయింది. నీ కొడుకు నెల పిల్లాడు కూడా అయిపోయి రెండో నెలలోకి అడుగు పెట్టాడు. నీకు జరగాల్సిన ఏ ముద్దు ముచ్చట మా ఇంట్లో జరగనివ్వలేదు మీ ఆయన, అదే మీ బావ. నువ్వేం తక్కువనా? మీ బావకి తగ్గట్టే అన్నీ చేస్తావు కదా. ఒక్కటైనా మా ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తాను, చేసుకుంటాను అన్నావా? ఒక్కగానొక్క కూతురువి. నీకు పుట్టిన వాళ్ళ ఫంక్షన్ అయినా నా ఇంటి దగ్గర చేసుకోవాలి అని నాకుండదా? ఏదేమైనా నీకు ఆరోగ్యం బాలేదు అని చెప్పి నీ పేరు చెప్పి మా చేతుల్ని కట్టేశాడు అల్లుడు బాబు.
కనీసం ఇప్పుడు కూతుర్ని, మనవడిని ఇంటికి తీసుకువెళ్ళాలి. నా మనవడిని నా ఇంట్లో అడుగు పెట్టించాలి అని నాకు కూడా ఉంటుంది కదా! దానికైనా మీ ఆయన ఒప్పుకుంటాడో లేదో అని ఆలోచిస్తున్నానమ్మా అని సుధాగారు అన అన్నారు. మీనాక్షి గారు సుధాగారి మాటలు విని, ఇప్పుడు పుట్టినవాడి ఫంక్షన్ చేయకపోతే ఏమైంది సుధా? మళ్ళీ ఇంకొకరు పుట్టరా? మళ్ళీ మనవడు మనవరాలు పుడితే వాళ్ళ బారసాలలో శ్రీమంతం చేద్దువులే. ఇప్పుడేమీ అక్కడ జరగలేదు అని బాధపడకు. ఇప్పుడంటే వేద ఆరోగ్యం ఇలా ఉంది కాబట్టి రుద్ర ఎక్కడికి కదలనివ్వలేదు. పైగా పరిస్థితులు బాగోలేవు కదా అప్పుడు. కానీ మరోసారి అలా ఉండవులే సుధా. నీకు నచ్చినట్టుగానే నీ ముచ్చట తీరేలా అన్ని ఫంక్షన్లు అక్కడే చేద్దాం సరేనా? బాధపడకు సుధా నువ్వు అవి ఆలోచించి అని అన్నారు మీనాక్షి గారు సుధాగారితో. ఇక జరిగిపోయిన వాటి గురించి నేనెందుకు బాధపడతాను వదిన? వాటి గురించి బాధపడట్లేదు. ఎలాగో రెండో నెల పడింది కదా మనవడికి. వేదని బాబుని ఓ వారం రోజులు తీసుకెళ్తాను వదిన. మేం కూడా వచ్చి చాలా రోజులవుతుంది. అక్కడ వ్యాపారాలు, పొలాలు అన్నీ దగ్గరుండి చూసుకునేవారు. ఇప్పుడు ఈయన ఇక్కడికి వచ్చాక ఎలా ఉన్నాయో ఏంటో అని నాకు కూడా మనసు లాగుతుంది. ఎంతైనా మనం దగ్గరుండి చూసుకుంది వేరు కదా! అలాగే మేము అక్కడికి వెళ్ళినట్టు ఉంటుంది. నా మనవడిని, నా కూతుర్ని, నా అల్లుడిని ఇంటికి తీసుకెళ్ళినట్టుగా కూడా ఉంటుంది. మా ఊర్లో వాళ్ళకి కూడా తెలిసింది కదా! అందరూ ఫోన్లు చేస్తున్నారు. వీళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళకి చూపించినట్టు ఉంటుంది. వాళ్ళందరి చేతులు కడిగించాలి అని చూస్తున్నాను ఊరందరికీ భోజనాలు పెట్టి. నా మనవడి పేరున. కాబట్టి రుద్ర వచ్చాక మాట్లాడాలనుకుంటున్నాను వదిన నేను అని అన్నారు సుధాగారు. ఎలాగూ వేద బాగుంది. బుడ్డోడు కూడా కాస్త బలంగానే ఉన్నాడు. యాక్టివ్గా ఉన్నాడు. కాబట్టి ఓ నాలుగు రోజులు పుట్టింటికి పంపించాలి. పంపిస్తేనే బెటర్. వేద కడుపుతో ఉన్నప్పుడు ఇల్లు మారలేదు. డెలివరీ అయ్యాక కూడా తను ఇల్లు మారలేదు. అసలు ఎప్పుడో ఒక్కసారైనా ఇల్లు మారాలి కదా అనుకొని రుద్ర వచ్చాక నేను కూడా మాట్లాడతానులే సుధా అని వదిన ఆడపడుచు ఇద్దరూ అనుకున్నారు. దిష్టి తీసి హారతి ఇవ్వడంతో జీవన్ సారిక లోపలికి వెళ్ళగానే, నువ్వు క్షేమంగా ఉన్నావు తల్లి. అది చాలు. వెళ్ళు తల్లి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, మీ అందరి కోసం భోజనాలు సిద్ధం చేస్తాము అని సారిక వాళ్ళ అమ్మ అందరికీ భోజనాలు వండాలి అని చెప్పి హడావిడి పడుతూ ఉంటే రుద్ర ఆవిడని చూసి, అవన్నీ ఇప్పుడు వద్దమ్మా, కావాలి అంటే నేను భోజనాలు అందరికీ బయట నుండి తెప్పిస్తాను. ఇప్పుడు మీరు మా అందరికీ భోజనాలు వండడం మొదలు పెడితే అది ఇప్పుడే అవ్వదు.
ముందు సారిక కాస్త సెట్ అవ్వనివ్వండి. ఆ తర్వాత ఏకంగా పెళ్లి భోజనాలే పెడుదురు గాని అని రుద్ర చెప్పి బయట నుండే అందరికీ ఫుడ్ తీసుకురమ్మని సెక్యూరిటీకి చెప్పడంతో సెక్యూరిటీ వెళ్ళారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.